Hi అందరికీ, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు మేమైతే Kyoto వెళ్ళబోతున్నాం, japan Kyoto వెళ్ళబోతున్నాం. అందుకోసం షిన్ యోకోహామా స్టేషన్కి వచ్చి వెయిట్ చేస్తున్నాము. షిన్ యోకోహామా చూడండి, ట్రైన్స్, బుల్లెట్ ట్రైన్స్ ఎలా వస్తున్నాయో, వస్తున్నాయి వెళ్తున్నాయి, వస్తున్నాయి వెళ్తున్నాయి. Kyoto వెళ్ళాలంటే బుల్లెట్ ట్రైన్లోనే వెళ్ళాలి. అక్కడ కొన్ని టెంపుల్స్, ఇంకా బ్యాంబూ ఫారెస్ట్, ఇంకా డీర్ పార్క్స్ అవన్నీ, నారాలోని డీర్ పార్క్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకోసం అనేసి వెళ్దామని, అవన్నీ చూసొద్దామని బయలుదేరాం అనమాట. మా ట్రైన్ వచ్చి 9:33కి ఉంది. కొన్ని ట్రైన్స్ అయితే వస్తున్నాయి వెళ్తున్నాయి టైం టు టైము. మా ట్రైన్ అయితే ఇంకా రాలేదు, కొంచెం సేపట్లో రాబోతుంది. చూడండి మా ట్రైన్ వచ్చేసింది, బుల్లెట్ ట్రైన్ వచ్చేసింది.
మన ట్రైన్ అయితే వచ్చేసింది. మన ట్రైన్ అయితే వచ్చేసింది.
9時39分発の ぞみ127号広 島 行き の 到着です。
ట్రైన్ ఆగిన తర్వాత gate open అవుతుంది, తర్వాత డోర్ కూడా open అవుతుంది, అప్పుడు లోపలికి ఎక్కేస్తాం మేము.
ご乗車の時は足元にお気をつけください。
電車は9時39分発 の127 bound for Hiroshima via Kyoto.
చూడండి గేట్ ఓపెన్ అవుతుంది. మేము వచ్చి కార్ 14లో Wait చేస్తున్నాం అనమాట.
The next stop is Nagoya.
అక్కడికి వచ్చింది train. Car 14లో మా లైన్ అనమాట. అక్కడ ఎక్కాలి మేము, ఆ గేట్లో ఎక్కాలి. చూడండి గేట్ ఓపెన్ అయింది, డోర్ కూడా ఓపెన్ అయింది. ఎక్కేస్తూ ఉన్నారు అందరూ లైన్లో. మా చెర్రీ కూడా ఎక్కుతున్నాడు. తర్వాత నేను ఈయన అందరం ఎక్కేస్తాం అనమాట.
ఓకే.
లోపలికి వెళ్ళగానే చూడండి ఫ్లైట్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. బుల్లెట్ ట్రైన్లో చాలా బాగుంది బుల్లెట్ ట్రైన్, ఎంత బాగుందో చూడండి బుల్లెట్ ట్రైన్. బుల్లెట్ ట్రైన్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మేము ఔబదాయి నుంచి లోకల్ ట్రైన్లో వెళ్ళాము షిన్ యోకోహామాకి. షిన్ యోకోహామా నుంచి బుల్లెట్ ట్రైన్లో Kyoto వెళ్ళిపోతున్నాం అనమాట. నేను ఫస్ట్ టైం బుల్లెట్ ట్రైన్ ఎక్కాను, చాలా బాగుంది. ఫస్ట్ టైం జపాన్ వచ్చాను. బుల్లెట్ ట్రైన్ ఇంకా అన్నీ చూసేస్తున్నాను అనమాట. 2 మంత్స్ అయిపోయింది, ఇంకా 1 మంత్ ఉంది. ఈ 1 మంత్లోనే అన్నీ చూసేస్తాం కూడా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. జపాన్లో మా అబ్బాయి జాబ్ చేయడము, మేము ఇక్కడికి రావడము చాలా బాగుంది. చూడండి వ్యూ ఎంత బాగుందో. నాకైతే విండో పక్కన సీట్ రాలేదు, వేరే వాళ్ళకి వచ్చింది. తను దిగిపోతే అప్పుడు నేను అక్కడి నుంచి వీడియో తీస్తాను. తను ఒక 1 అవర్ తర్వాత దిగొచ్చు, 1 అవర్ తర్వాత ఒక స్టాప్ వస్తుంది, అప్పుడు దిగుతుండొచ్చు అతను. తను దిగిన తర్వాత ఇంకా నేను వీడియో తీస్తాను.
బుల్లెట్ ట్రైన్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఎంత ఫాస్ట్గా వెళ్తుందో తెలుసా అసలు. చూడండి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. పొలాలు ఉన్నాయి, చాలా పొలాలు ఉన్నాయి అసలు జపాన్లో. మా అబ్బాయి వాళ్ళు వచ్చి వాకాకుసాదాయ్ అనే ఏరియాలో ఉంటారు. జపాన్లోని వాకాకుసాదాయ్ అనే ఏరియాలో ఉంటారు. మేము ఔవదాయ వరకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ట్రైన్ ఎక్కి షిన్ యోకోహామా స్టేషన్లో ఈ బుల్లెట్ ట్రైన్ ఎక్కి Kyoto వెళ్ళిపోతున్నాం అనమాట. Kyoto అయితే చాలా పెద్ద ప్లేస్ అనుకుంటా, చాలా బాగుంటుందని చెప్తున్నారు. అక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఉన్నాయి చూడడానికి అని చెప్పారు. అందుకనే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు తను దిగిపోయింది, నేను తీస్తూ ఉన్నాను వీడియో. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో అసలు. ఆ పొలాలు బాబా ఎంత బాగుందో అసలు. ట్రైన్ అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఈ ట్రైన్ వచ్చి 2 అవర్స్లో వెళ్ళిపోద్దంట క్యోటోకి. 800 కిలోమీటర్స్ వచ్చి 2 అవర్స్లో వెళ్ళిపోద్ది అనమాట. ఎంత బాగుందో అసలు వ్యూ, చాలా చాలా అంటే చాలా బాగుంది వ్యూ. ఎంత ఫాస్ట్గా వెళ్ళేసరికి అసలు మా మనవడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు మేము వచ్చినందుకు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. మా Kyoto ప్రయాణం మేము ఈరోజు సండే కదా, ఈరోజు మేము 9:30కి ఎక్కితే 12:30 కల్లా అక్కడ దిగేస్తాము. 12:30కి దిగేసిన తర్వాత కాయిన్ లాకర్స్ ఉంటాయంట, అందులో మా లగేజ్ పెట్టేసుకుని ఒక టెంపుల్కి వెళ్తాము. అక్కడ ఒక టెంపుల్ ఉందంట, టెంపుల్ 2 టెంపుల్స్ చూసుకుంటాము ఈరోజు. తర్వాత హోటల్లో ఉంటాం అనమాట. హోటల్ కూడా బుక్ చేశాడు మా అబ్బాయి. హోటల్లో ఉండి నెక్స్ట్ డే ఇంకా డీర్ పార్క్ చూసుకుని నైట్ 8:30కి ఉంది మళ్ళీ మాకు ట్రైను. బుల్లెట్ ట్రైన్లోనే వెళ్తాం అనమాట. ఆ ట్రైన్లో వెళ్ళిపోతాము, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం అనమాట ఇంటికి. ఇంకా 1 మంత్ ఉంటాం ఇక్కడ జపాన్లో మేము. ఇంతవరకు కూడా
到着です。京都駅でお降りのお客 様、車内 にお忘れ物をなさいませんよう十分ご注意ください。
ఇవన్నీ చూసేస్తాను ఇంకా నేను. ట్రైను slow అయిందట్టుంది
網棚の上の荷物、お土産品、 Smart doors on the right side will open.
చూడండి ఎంత బాగుందో అసలు వ్యూ.
Please watch your step when you get off the train.
ఇంకొంచెం సేపట్లో మా ట్రైన్ అయితే Kyoto స్టేషన్లో ఆగుతుంది. అక్కడ మేము దిగిపోతాం ట్రైన్. ఎంత బాగుంది చూడండి. ఇంకా అది ఆగింది, ఇంకా దిగుతున్నాం మేము. చూడండి లైన్గా దిగేస్తాం అనమాట. మేము ట్రైన్ దిగి
14番線停車中の列車は11時3分発、のぞみ120
కిందకి వెళ్ళాలి. కింద కాయిన్ లాకర్స్ ఉంటాయన్నమాట. అందులో కాయిన్స్ వేసి 700, 1000 అలా ఉంటాయి కాయిన్స్ మన లగేజ్ని బట్టి. అందులో కాయిన్స్ వేయాలి. 100 కాయిన్స్ వేసి 100 కాయిన్స్ వేయాలన్నమాట. 7 కాయిన్స్ వేసేసి ఇప్పుడు మనం లగేజ్ పెట్టేసుకొని ఇంకా ట్రైన్లో అన్నా బస్సులో అయినా సరే మనం ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. చూడండి, లాకర్ కాయిన్లో మేము లగేజ్ పెట్టేసుకుంటున్నాం. కాయిన్ లాకర్స్లో లగేజ్ పెట్టేసుకుని ఇంకా వెళ్ళిపోతాం.
అవునా?
ఈ బుల్లెట్ ప్రయాణం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఇచ్చేయాలా?
800 కిలోమీటర్స్ 2 అవర్స్లో కూడా చాలా గ్రేట్ కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.